నమస్తే, మెట్రో ఉదయంకి స్వాగతం. గోరికొత్తపల్లి మండలం భూపాలపల్లి నియోజకవర్గం కేసీఆర్ రైతు బంధు అంటే నాట్లు వేసే కాలమని, రేవంత్ రెడ్డి రైతు భరోసా అంటే ఎలక్షన్ కాలమని ఎద్దేవా చేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. గోరికొత్తపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు హమీద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశం మరియు కొత్తగా ఏర్పడిన మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాలబాలికల రెసిడెన్షియల్ స్కూల్, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ఎరువుల కొరత లేకుండా చూడాలని, అదేవిధంగా సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఒకటి, ఎనిమిది వందల ఇరవై ఒకటి, పదహారు వందల యాభై రెండు, పదహారు వందల యాభై మూడులోని భూములకు పట్టాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోరాడుదాం సాధిద్దాం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ఇవన్నీ ఎందుకు జరిగినాయి? ఇవాళ మనము చెప్పకపోదుమా? వీళ్ళు చెప్పిండ్రు నాలుగు వేల పింఛన్ ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, వాటి మీద నిలదీయాలి. నిలదీయకపోతే ఏమైతుంది? ఇక వీళ్ళకి ఇంతే అడగరు, వీళ్ళకి ఇట్లే రోడ్ల మీద కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు, మా పని మేం చేస్తామని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళని వదిలిపెట్టొద్దు. నీలాంబరం గారు చెప్పినట్టు మనం ఎక్కడికక్కడికి ఖచ్చితంగా వాళ్ళని నిలదీసి అడగడానికి మన వాళ్ళు మన గ్రామాలలో ఖచ్చితంగా రేపు గెలవాలి. ఎందుకంటే ఇప్పటికే చెప్తానే ఈ సర్వే రిపోర్ట్లన్నీ ఎక్కడ కూడా ఇవాళ వాళ్లకు గెలిచే అవకాశం లేదు కాబట్టి ఇక నిన్న మొన్నటి ముందట వేసుకున్నారు. బీసీలకు నలభై రెండు శాతం అన్నాడు. మరి బీసీలకు అనగానే అందరికి బీసీలకు రావాలని అందరికి కోరికుంది. మరి అందరూ కూడా బిల్ పాస్ చేయించి ఏకపక్షంగా మరి అసెంబ్లీ నుంచి ఢిల్లీకి పంపించడం జరిగింది. పంపించగానే ఏమన్నాడు కేపీ ఈ రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మిమ్మల్ని అందరినీ అఖిలపక్షం బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరం పోదాం, మోడీ దగ్గర కూర్చుందాం, పట్టుకొద్దాం అన్నాడు. మరి వాళ్ళు ఏమైంది? ఎవరిని తీసుకపోవడం లేదు. మరి వాళ్ళు ఏమంటాడు మళ్ళగా కొత్తగా ఆర్డినెన్స్ అని పెట్టి నేను మళ్ళా నలభై రెండు శాతం కల్పిస్తా అంటాడు. కాబట్టి ఇవాళ కాలక్షేపం చేసేటువంటి రాజకీయం చేస్తా ఉన్నాడు. పక్కదోవ పట్టించిండు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు. మంచిగా పచ్చగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మన కేసీఆర్ చెప్పిండు. ఎందుకంటే ఆ రోజు ఏమని చెప్పిండ్రు? ఇవాళ మరి ఇవాళ ఈ కే ఇవాళ మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లెట్లనో మాట్లాడుతాండు, అనుభవం లేనటువంటి మాటలు మాట్లాడుతాండు, మరి ప్రజలు ఎక్కడ బోల్తా పడతారో అని పాపం ఆయనకు అధికారంలోకి రావాలని కాదు, మళ్ళా మన రాష్ట్రం అభివృద్ధి ఎక్కడ కుంటుపడుతుందో అని మళ్ళా కాంగ్రెస్ వస్తే కన్నీళ్లు, కాటకాలు, కష్టాలు, మళ్ళా మరి యూరియాలు, విత్తనాలు దొరకక మళ్ళా లైన్ల చెప్పులు పెట్టాల్సి వస్తుంది, పాత రోజులు వస్తాయని కేసీఆర్ గారు అన్నారు. అన్నట్టుగానే ఇవాళ జరుగుతా ఉన్నది మన రాష్ట్రంలో. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. జరిగింది జరిగిపోయింది, కానీ ఇంకా ఈ మూడేళ్ళైతే ఈ మెడకుబడ్డ పాము కరవక మానదు అన్నట్టు ఇవాళ ఈ మూడేళ్లు వీళ్ళతో మనం ఉండాల్సిందే తప్పదు. కానీ వీళ్ళను మనం నిలదీసి ఎప్పటికప్పుడు మనకు రావాల్సిన వాళ్ళు చెప్పిన మరి తులం బంగారం ఏమైంది, నువ్వు చెప్పిన ఇరవై ఐదు వందలు ఏమైనాయి, నువ్వు చెప్పిన రమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు మన గోరికొత్తపల్లి మండలంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని కార్యక్రమాలకు నిరసనగా మరి ఇక్కడ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, దాంతోపాటు కార్యకర్తలను ఉద్దేశించి రాబోయే ఎన్నికల మీద మరి local body elections, sarpanch elections మీద మాట్లాడుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి సభా అధ్యక్షత వహించినటువంటి ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు తిరుపతి గారు, మరి అదేవిధంగా హమీద్ గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ప్రియతమ నాయకులు మాజీ
మండల కేంద్రంలో ఈరోజు ఈ మండలాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు దాటినప్పటికీ ఈ మండలానికి కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, శాంతి భద్రతకు ఒక పోలీస్ స్టేషన్ని, చదువుకోవడానికి విద్యార్థి విద్యార్థులకు రెసిడెన్షియల్ స్కూల్స్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ మరి యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా రోజుల నుంచి ఈ మండలానికి, ఈ గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి సీలింగ్ సర్ప్లస్ ల్యాండ్లో వ్యవసాయం చేసుకున్నటువంటి పేద రైతులకు తక్షణమే పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండు లక్షల రుణమాఫీ కానటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని, ఈ మండలానికి సంబంధించినటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువలను వదిలి పంట పొలాలకు నీళ్లు కూడా ఇవ్వాలని, అదేవిధంగా యూరియా కొరత లేకుండా చూడాలని, ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు మేలైన కరెంటు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే మోటార్లు కాలుతున్నాయి, సరి అయినటువంటి కరెంటు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చేయాలని డిమాండ్ చేస్తూ వీటన్నిటికీ సమాధానం చెప్పాలి ప్రభుత్వం. తక్షణమే జీవోలు ఇచ్చి కార్యాలయాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై.
గత కేసీఆర్ ప్రభుత్వంలో మాకు పట్టాలు కావాలని రమణారెడ్డి సార్ను కలవడం జరిగింది. ఎలక్షన్ ఇంకొక నెలలో ఉన్నదనంగా మా విలేజ్లో నలభై రెండు మందికి, అందులో నేను ఒక్కడిని, మూడు వందల తొంభై ఒకటి బై నూట మూడు సర్వే నెంబర్ ల్యాండ్ను పట్టా చేసి ఇచ్చిండు మాకు. అసైన్మెంట్ పట్టా అయినా కేసీఆర్ పట్టా చేసి ఇచ్చిండు, ప్రభుత్వం పట్టా.
అది గోరిసాబు బాపద్దేనా?
గోరుసార్ బాబద్దే
అది చెప్పవా మరి?
అసైన్మెంట్ ల్యాండ్ కింద పట్టా చేసి ఇచ్చిండు మాకు. అప్పటి వరకు అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు చేస్తలేరు. ఇంకోటి ఏంటంటే మాకు రోడ్డు శాంక్షన్ చేస్తానని చెప్పి గెలిచినాక సత్యనారాయణ వచ్చిండు. వచ్చినప్పుడు శిలా పథకం పెట్టిండు. మళ్ళీ ఆరు నెలలకు వచ్చిండు, దాని మీద గుడ్డ మీద మరకలాడితే దులిపిండు, అటే పోయిండు. ఇటు ఎందుకు వస్తలేదు సార్ అంటే జ్వరం వస్తుంది అంటాడు. ఎందుకు మనం ఓట్లు వచ్చినప్పుడు జ్వరాలు వచ్చినా వస్తాడు. ఇప్పుడు వచ్చింది కదా, నీకేం కావాలి నాకేం ఇస్తావు, ఇవే ఉన్నది వాళ్ళ ప్రభుత్వంలో, అంతే ఏం లేదు.
మన అంటే భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టిందంటే, గవర్నమెంట్ చేసేటువంటి విధానాలను, గవర్నమెంట్ చేసేటువంటి పనులను మరి ప్రజలకు సక్రమంగా చేయాలనే ఉద్దేశంతో, మరి కనీసం గవర్నమెంట్కు కన్ను విప్ప కనువిప్పు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టిండ్రు. దానికి దా దాంట్లో అందులో భాగంగానే ఈ కార్యక్రమం పెట్టి ధర్నా కార్యక్రమం పెట్టిండ్రు. కనుక మేము కోరేది ఏంటంటే ఇప్పుడు కావాల్సింది, ఎందుకంటే వ్యవసాయ సీజన్ కనుక రైతులకు కావాల్సిన పిండి బస్తాలు, పురుగు మందులు, మరి యూరియా ఇవన్నీ కూడా సక్రమంగా సరఫరా చేయాలనే ఆలోచనతో పెట్టిండ్రు కనుక తప్పకుండా గవర్నమెంటు రైతులకు సంబంధించిన యూరియాలు, పిండి బస్తాలు అన్నీ కూడా సక్రమంగా చేయాలి, చేసి రైతులను ఆదుకోవాలనే ఆలోచనతో ఈ డిమాండ్ అంటే ఈ ధర్నా కార్యక్రమం పెట్టినాం తప్పకుండా. ఎందుకంటే ఇంతకుముందు ఇంతకుముందు యూరియా దొరకకపోతే చెప్పులు లైన్లో పెట్టుకునేది, మరి అదే పరిస్థితి వచ్చినట్టున్నదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్త చర్య పెట్టింది కనుక వెంటనే వెంటనే తొందరగా రైతులకు కావాల్సిన పిండి బస్తాలన్నీ సప్లై చేయాలి.